హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. డిసెంబర్ పదిహేడు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం. తిథి విదియ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం పునర్వసు తెల్లవారుజామున మూడు గంటల వరకు. యోగం బ్రహ్మం రాత్రి పదకొండు గంటల యాభై ఒక నిమిషం వరకు. కరణం గరజి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి తొమ్మిది గంటల నలభై ఒక నిమిషం వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి మిథునం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.